గ్రామ సింహాలు అదేనండి కుక్కలు. ఇవి విశ్వాసానికి ప్రతీక. అంతేకాకుండా ఎన్నో నేర పరిశోధనల్లో శిక్షలు పొందిన కుక్కలు నేరస్తులను పసిగట్టడంలో విశ్వసనీయతను ప్రదర్శిస్తాయి. అంతేకాదు, ప్రకృతి బీభత్సాలను ముందే అంచనా వేయడంలోనూ ముందుంటాయి. విశ్వాసఘాతకులకు తిట్టేటప్పుడు జనం కుక్కకున్న విశ్వాసం కూడా లేదంటారు. అది కుక్కకున్న విశ్వాసం. అయితే అవి కరవడం వల్ల వచ్చే జబ్బు భయంతో ప్రస్తుతం ఆ విశ్వాసంలో కాస్త ఆఘాతం ఏర్పడుతుంది. ప్రస్తుతం పల్లె పట్నం అనే తేడా లేకుండా ఒక వీధిలో ఇరవై నుంచి ముప్పై కోతులు, కుక్కలు సంచరిస్తూ ఉంటాయి. ఇలా పెద్ద మొత్తంలో ఉన్న వీధి కుక్కలు ప్రజలపై దాడి చేస్తూ గాయపరుస్తున్నాయి. వైద్య శాఖ గణాంకాల ప్రకారం మన రాష్ట్రంలో గత ఏడాదిలో ఒక లక్ష అరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఏడు మంది కుక్క కాటుకు గురయ్యారని తెలుస్తుంది. కేవలం హైదరాబాద్ నగరంలోనే ఆరు పాయింట్ ఐదు లక్షల కుక్కలు ఉన్నట్లు, అవి రోజుకు సుమారు నాలుగు వందల మందిని కాటు వేస్తున్నట్లు తెలుస్తుంది. కొన్ని గణాంకాల ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో కుక్క, కోతి, పాము కాటు బెడద అంచనాలకు మించి అధికంగా ఉందని తెలుస్తుంది. ఇలా రాష్ట్రం మొత్తం మీదకు పెంపుడు కుక్కల కాటుకు ఇరవై తొమ్మిది శాతం మంది, డెబ్బై ఒక్క శాతం మంది వీధి కుక్కల కాటుకు గాయపడుతున్నారు. కుక్క కరిస్తే ఆందోళన పడకుండా అది పెంపుడుదా కాదా అనేది గమనించాలి. పెంపుడు కుక్క అయితే దానికి యాంటీ రెబీస్ టీకా వేయించారేమో తెలుసుకోవాలి. ఆ టీకా వేస్తే ఆందోళన పడవలసిన అవసరం లేదు. అదే వీధి కుక్క అయితే యాంటీ రెబీస్ టీకా చేసే అవకాశం లేదు. కాబట్టి ఆ గాయాన్ని దారాగా కారే మంచినీటితో శుభ్రం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ యాంటీ సెప్టిక్ లోషన్లు, క్రీములు పూయకుండా, పసుపు లాంటివి పూసి కట్టు కట్టకుండా ఆ గాయాన్ని తెరిచే ఉంచాలి. రెబీస్ వైరస్ నాడీ వ్యవస్థపై దుష్ప్రభావం చూపుతుంది. క్రమంగా మెదడు వాపునకు గురి చేస్తుంది. దీంతో బాధిత వ్యక్తి ప్రాణాపాయంలో పడిపోతాడు. అంతేకాకుండా కుక్క కరిచిన ఒక రోజులో తప్పకుండా యాక్టివ్ ఇమ్యూనైజేషన్ టీకాను తీసుకోవాలి. వైద్యులు నిర్దేశించిన టీకా డోసులు తీసుకున్నప్పటికీ తప్పకుండా ప్యాసివ్ ఇమ్యూనైజేషన్ టీకాను ఇప్పించాలి. ఈ టీకాను గాయం ఉన్న చోట వేస్తారు. రెబీస్ ఉన్న కుక్కకు సాధారణంగా ఒంటరిగా ఉండి చొంగ కారుస్తూ, కళ్ళు తెరుస్తూ, నీళ్లు అంటే భయపడుతూ ఉంటాయి. వాటికి ఎదురుగా ఏది కనబడదు. ఈ లక్షణాలున్న కుక్కల పట్ల అప్రమత్తతో ఉండాలి.